హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి ఎండాకాలం మనకి చల్ల చల్లగా చలవ చేసే తాటి ముంజలతోటి కూర చేసి చూపిస్తాను. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో మనకి ఎలాంటి కల్తీ లేకుండా వస్తున్న వాటిల్లో తాటి ముంజలు ఒకటి. ఈ తాటి చెట్లకి ఎలాంటి మందులు కొట్టరు. ప్రకృతి పరంగా మనకి ఒక్క సీజన్లో ఎండాకాలంలో మాత్రమే వస్తాయి. మన శరీరానికి కూడా ఎంతో చలవ చేస్తాయి ఈ తాటి ముంజలు. మనం కూరగా తిన్నా విడిగా తిన్నా కూడా అలాంటి ఈ తాటి ముంజల కూర నాన్ వెజ్ తినే వాళ్ళకి ఒక చికెన్ కూర, ఒక రొయ్యల కూర తిన్నట్టుంటుంది. అలాగని వెజ్ తినే వాళ్ళకి ఇది ఎలాంటి నీసు వాసన వస్తుందో అనుకునేరు. ఎలాంటి నీసు స్మెల్లులు ఉండవని మనందరికీ తెలిసిందే కదా తాటి ముంజల్లో. అలాంటి ఈ తాటి ముంజల కూరని నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి కూర నచ్చితే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ నేను తాటి ముంజలు తీసుకున్నాను ఒక 9 వరకు. మనం ఇలాంటి కూరలకి తాటి ముంజలు తీసుకునేటప్పుడు మనకు కొంచెం గట్టిగా ఉండాలి, అంటే మరీ ముదిరిపోయినట్టు ఉండకూడదు. అలాగే మనం తినటానికి తెచ్చుకునే అంత లేతగానే ఉండకూడదు. అలాంటి తాటి ముంజలు తెచ్చుకోండి. ఇదిగోండి, ఈ తాటి ముంజలు పొట్టు అయితే తీసేస్తున్నాను. లేతగా ఉంటే ఏం లేదు, మనకు పొట్టు తీయటానికి రాదు. మనం ఇలా పొట్టు తీస్తుంటేనే ముంజంతా కూడా చిదురు చిదురు అయిపోతుంది. అందుకని కొంచెం ముదురుగా మనకి పట్టుకుంటే స్టిఫ్గా ఉండేలాగా ముంజలు తీసుకోండి కూరకి. ఇదిగోండి, ఇక్కడ పొట్టు వలవటం అయిపోయింది. ఇలా మిగతావన్నీ కూడా ఇలా పొట్టు తీసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ అన్నీ కూడా ఇలా పొట్టు తీసేసాను నేను. ఇంక ఇప్పుడు ఈ ముంజలను మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా ఈ ముంజ 4 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం బంగాళదుంప కూర ఉడకబెట్టడానికి చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకుంటే చాలు అనమాట. ఆ సైజు ముక్క నేను చూపించాను కదా మీకు, అదే సైజు కట్ చేసుకోండి. ఇందులో మనకి కొద్ది గొప్ప వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా మనం తీసేయాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసినప్పుడు విడిగా ప్లేట్లో పడుతుంది, కూరలో వేసేసుకోండి. ఇదిగోండి, ముక్కలన్నీ కూడా కట్ చేయటం అయిపోయింది. ఈ కూరలోకి నేను టమాటాలు వాడతాను. ఇక్కడ నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. అంటే ఒక మీడియం సైజు టమాటాలు 6-7 వరకు ఉంటాయన్నమాట. దాన్ని బట్టి తీసుకోండి. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇంక ఇక్కడ ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయలు టమాటాలు మనం మిక్సీ పట్టుకునేయే, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసినా పర్వాలేదు. ఇంక ఇక్కడ 4-5 పచ్చిమిర్చీలు ఇలా చీలికలు చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యేలాగా అల్లం ముక్కలు వెల్లుల్లి తీసుకోండి. ఇంక రండి వంటగదిలోకి వెళ్ళిపోయి ఈ కూర అయితే చేసుకుందాము. నేను ఆల్రెడీ అమ్మమ్మల కాలం నాటి తాటి ముంజల కూర అని ఒక రెసిపీ కూడా వీడియో పోస్ట్ చేశాను ఎప్పుడో 2 సంవత్సరాల క్రితమే. ఇంక ఇప్పుడు ముందైతే మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి వేసేసుకొని ముందు మిక్సీ పట్టేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు.
1 టేబుల్ స్పూన్ అయితే చాలు మనకి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంక ఇప్పుడు టమాటా ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి టమాటాలు ఉల్లిపాయలు పడతాయి అనుకుంటే ఒకేసారి మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. లేదనుకుంటే టమాటాలు మనం ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్నామంటే అది అంత పైకల్లా లేకుండా తగ్గిపోతాయి. ఇదిగోండి ఇలా. ఇంక ఈ టమాటాలు కూడా మరీ మెత్తగా పేస్ట్ అల్లే వద్దు, కొంచెం కచ్చా పచ్చిగా ఉండేలాగా పట్టుకోండి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులో ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం కచ్చా పచ్చిగా మెదిగేలాగా పట్టేసుకోండి. మరీ మెత్తని పేస్ట్ అల్లే వద్దు, మనకి కూర రుచిగా ఉండాలి అంటే ఇలా పట్టుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి మీరు ఎందులో అయితే కూర చేద్దాం అనుకుంటున్నారో ఆ కూర గిన్నె పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనకు ఆవాలు జీలకర్ర అలా చిటాపాటాలు ఆడేలాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక్క నిమిషం పాటు ఇలా తిప్పుకుంటూ దీన్ని వేగనివ్వండి. ఇది ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం టమాటాలు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం టమాటాలు ఉల్లిపాయలు పేస్ట్ వేసాం కదా, అది కూడా అంతా ఒకసారి బాగా ఇలా కలిసే వరకు కలిపేసి ఒక్క నిమిషం ఇలా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇంక ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా తాటి ముంజల ముక్కలు, ఇంకా ఆ ముంజల ముక్కలన్నీ కూడా కూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పు ఉంటే ఇంట్లో కళ్ళుప్పు వేసుకోండి. ఇలాంటి కూరలు కళ్ళుప్పు వేయటం వల్ల రుచిగా ఉంటుంది. ఏదైనా ఉప్పేగా అనుకుంటాం కానీ చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. అంతా బాగా కలిపేసాం కదా. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. మనం 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నాం కదా, ఇంకా ఒకసారి మధ్యలో మూత తీసి ఇలా కూర అంతా కూడా తిప్పండి. ఈ కూర చాలా త్వరగా ఉడికిపోతుంది. కూర మొత్తం కూడా మనకు 10 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బక్కలా తిప్పేసి ఇంక మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఎండలు మండిపోతున్నాయి కదండి, వంటగదిలో అయితే అసలు ఉండలేకపోతున్నాము. ఒక్క గంట సేపు వంట చేయాలంటే ఎంత కష్టంగా ఉంటుందో. అయినా కానీ ఆడవాళ్ళకి తప్పదు, ఎండాకాలం లేదు వానాకాలం లేదు, ఎప్పుడు ఈ తిప్పలు మాత్రం తప్పవు కదండి. ఇంక ఇక్కడ కూర అయితే ఒక 2-3 నిమిషాల తర్వాత మనకు చక్కగా ఇలా ఉడికిపోయింది. మనకి తాటి ముంజ ఉడికిందో లేదో అర్థమవ్వాలంటే ఇలా కట్ చేసి చూడండి.
ఇంక ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనిద్దాము. ఇంక ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తున్నాను ఒక నిమిషం తర్వాత. మీకు ఇందాక కూరలో కట్ చేసి చూపించాను కదా, మీకు అర్థమైందో కాలేదో అని మళ్ళీ నా డౌట్ అనమాట. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ముక్క కట్ చేసి చూపించాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోండి. ఒక్కసారి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోండి. కారం వేసిన తర్వాత ఇంకెక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, మరీ కారం పచ్చివాసన రాకుండా మళ్ళీ ఒక్క నిమిషం మగ్గనిస్తే చాలు. ఇంక ఇప్పుడు మనం ఇందులోకి కసూరి మెంతి ఉంటుంది కదా, ఇది వేస్తే చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇలా చేత్తో బాగా నలిపి వేసేసుకోండి, మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒక్క నిమిషం అయిపోతే ఇంక మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి కూర ఎంత బాగుందో చూడటానికి. ఇంక ఇక్కడైతే నేను మీకు గరం మసాలా చూపిస్తున్నాను. నేనైతే ఈ కూరలోకి వేయలేదు, మీరు కావాలంటే ఒక పావు టేబుల్ స్పూన్ కానీ అర టేబుల్ స్పూన్ కానీ గరం మసాలా వేసుకోండి. ఎండాకాలం కదా, మసాలా పొడులు లాంటివి వద్దులే అని నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇక అచ్చం రొయ్యల కూర తిన్నట్టే ఉంటుంది ఆ మసాలా పొడి కూడా వేస్తే. ఎన్నిసార్లు ఫ్యాన్ దగ్గరికి వంటగదిలోకి తిరిగానో, ఇంకా చూడు చూడని కరెంటు కూడా లేదనమాట వెంట ఆన్ చేసుకోవటానికి. అదే మీకు చెప్తున్నాను, చెమటలు కారిపోతున్నాయి వంటగదిలోని. ఉట్టప్పుడు వెంట వేసుకో అని మామని అది ఎంత గొడవ చేస్తుందో. ఇలాంటప్పుడు వేసుకుందామంటేనేమో కరెంట్ ఉండదు. ఎండాకాలం అంటే మనకు కరెంట్ ఎక్కువగా పోతూ ఉంటుంది కదా. ఇప్పుడు కూర అంతా కూడా ఒకసారి తిప్పేశాను. ఇంకా ఒకసారి ఉప్పు కారాలు సరిపోయాయో లేదో చూసుకోండి. ఏమైనా తక్కువైనాయి అనుకుంటే వేసుకోండి. లాస్ట్లో మీకు కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే చూశాను, కరెక్ట్గా సరిపోయాయి అన్నీ చక్కగా. ఇంతకుముందు కూడా ఈ తాటి ముంజల కూర చేసి వీడియో పోస్ట్ చేశా అని చెప్పాను కదా. ఆ కూర ఒక స్టైల్లో ఉంటుంది, ఈ కూర ఒక స్టైల్లో ఉంటుంది. ఏ కూర రుచి ఆ కూరదే. ఇంకా ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు అయితే 2-3 వేల మంది చూశారు. ఇంక ఈ మధ్య అయితే చాలామంది చూస్తున్నారు. చూసిన వాళ్ళు కూడా కూర చాలా బాగుంది అని కమెంట్స్ చేశారు. తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు చాలా బాగుందని. ఈ సీజన్లో ఈ కూర తప్పనిసరిగా ట్రై చేయండి. అమ్మాయి మొత్తానికి కరెంట్ అయితే వచ్చిందిలే కానీ ఇంక కూర చేయటం పని కూడా పూర్తయింది. ఇంక ఈ కూర అయిపోయిందా, గ్యాస్ అయిపోయిందండి. ఇంకా ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇంక ఈ కూర చేస్తూ ఉండగా గ్యాస్ అయిపోతే ఎంత రిస్క్గా ఉంటుందో. ఎలాగో కరెక్ట్గా కూర అయిపోయింది, గ్యాస్ పండు అయిపోయిందనమాట. ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ప్రతి ఇంట్లోనూ ఆడవాళ్లకు ఉండేవే అనుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈ ఎండాకాలంలో మనకి ప్రకృతి పరంగా ఎలాంటి కల్తీ లేకుండా వచ్చే తాటి ముంజలతోటి చల్ల చల్లగా చలవ చేసి నాన్ వెజ్కి ధీటుగా ఉండే తాటి ముంజల కూర అయితే రెడీ అయిపోయింది. అసలు చూస్తుంటేనే కూర అయితే తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఏరియాలో తాటి ముంజలు ఎక్కడ అమ్ముతారనేది తెలుసు కదా. ఇంక ఈ మధ్య ప్రతి ఆడవాళ్ళకి కూడా స్కూటీ నడిపేయటం వచ్చేస్తుంది. వెళ్ళి మీరైనా వెళ్ళి తెచ్చుకోండి, లేదా హస్బెండ్ ఏదైనా ఖాళీగా ఉంటే తనతోటైనా తెప్పించేసి ఆ కూర చేసి ఇంకా వాళ్ళకి కూడా రుచి చూపించండి. <laughs> మిమ్మల్ని అయితే ఈ 46, 47 డిగ్రీల ఎండకు కూడా ఇంత ఒంటికి చలవ చేసే నాన్ వెజ్ కూర పెట్టావు అని మెచ్చేసుకుంటారు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.